హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం శనగిత్తనాల చట్నీ చూపిస్తున్నానండి. అది కూడా పాతకాలం వాళ్ళు చేసే ప్రాసెస్ లాగా ఫాలో అయ్యి చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా వచ్చిందండి. మనం రెగ్యులర్గా చేసే పల్లీ పచ్చడి కంటే ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో ఆల్రెడీ ఒక 2-3 వెరైటీస్ ఆఫ్ పల్లీల చట్నీ ఉంది. వాటిని ట్రై చేసి దీన్ని కూడా ట్రై చేసి ఏది బాగుందనేది చెప్పండి. ఎందుకంటే ఒకటే వెరైటీ రెగ్యులర్గా చేసుకుంటే బోర్ కొడుతుంది కదా. సో అందుకనే కామన్గా కాకుండా కొద్దిగా ఇలా డిఫరెంట్గా ట్రై చేశాను. ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్. ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూడడానికి ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నేను ఇక్కడ ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను అండి. వేరుశెనగ గుళ్ళు అంటారు కదా, శనగిత్తనాలు అవి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఈ పల్లీలను వేసి సిమ్లోనే మీడియం హీట్ వరకు పెంచుకోండి, అంతే. హై ఫ్లేమ్ పెట్టుకోకండి. మీడియం హీట్లోనే ఇలా దోరగా వేయించుకోవాలన్నమాట. చట్నీ టేస్ట్ వచ్చేది మనము వేయించే పల్లీలను బట్టి కూడా ఉంటుందండి. సో హై ఫ్లేమ్లో పెట్టి వేయించి నల్లగైపోయాయని స్టవ్ ఆఫ్ చేసేసామనుకోండి, లోపల అనేవి సరిగ్గా వేగవన్నమాట. సో ఉన్న పైన ఒకటి పొట్టు ఒకటి నల్లగా అయింది, మనం వేగాయనుకొని పక్కకు తీసేస్తాం. కాబట్టి అలా కాకుండా లోపల వరకు బాగా వేగాలి పల్లీలు అని అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అండ్ పల్లీలు వేసి అలాగే వదిలేయకండి, ఇలా మధ్యలో ఇలా తిప్పుతూ ఉండండి, లేదంటే మాడిపోతాయి. కొన్ని మాడిపోతాయి, కొన్ని బాగా వేగుతాయి. అలా ఉండకుండా ఉండాలంటే 2 మినిట్స్కి ఒకసారి ఇలా బాగా కలుపుతూ ఉంటే అన్నీ ఈవెన్గా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో అందుకని నేను ఇక్కడ మీడియం హీట్లో పెట్టుకొని ఇలా 2 మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ ఉన్నాను. సో పల్లీలు బాగా వేయించుకోండి. అండ్ నేను చూపించిన ఒక కప్పు పల్లీలు మ్యాక్సిమం 8 మెంబర్స్ తినచ్చండి. సో దాన్ని బట్టి మీరు క్యాల్కులేట్ చేసుకొని పల్లీలు వేసుకోండి. సో చూడండి, పల్లీలు బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. సో అందుకనే నేను వీటిని చాట్లో వేసేస్తున్నాను. చాట్లో వేసి చల్లార్చుకుంటున్నాను అండి. చల్లారిన తర్వాత అప్పుడు మనం పొట్టు తీసుకుందాము. ఇవి చల్లారేలోపు మనం పచ్చిమిర్చి వేయించుకుందాము. సో అందుకనే టైం వేస్ట్ కాకుండా ఆల్టర్నేట్గా చేసేసుకోవాలండి పల్లీలు, అప్పుడు మనకు త్వరగా అయిపోతుంది పని కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి చాలా కారం ఉన్నాయండి, అందుకనే ఒక 5 వేసాను, సరిపోతాయి. కారం తక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి, సరిపోతాయి. తర్వాత ఇలా జస్ట్ ఒక 2 మినిట్స్ ఇలా బాగా ఫ్రై చేయండి. పాతకాలం వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పచ్చిమిర్చి వేయించేటప్పుడే ఆ పచ్చిమిర్చికి తగ్గట్టు సాల్ట్ వేసి వేపుకుంటారనమాట. నేను ఇక్కడ కల్లుప్పు వేసానండి. సో రాళ్ళుప్పు అంటారు కదా, అది కొద్దిగానే ఆ పచ్చిమిర్చికి తగ్గట్టు వేసి ఒకసారి ఫ్రై చేసి తర్వాత ఇందులో మనం టొమాటోస్ బదులు చింతపండు వాడుతున్నామండి. సో చింతపండు పులుపుకు తగ్గట్టు వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత అప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ వేయండి. వాటర్ వేసి ఆ వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు బాగా బాయిల్ చేయండి. అప్పుడు మనకి పచ్చిమిర్చి కూడా బాగా ఉడికి మగ్గిపోతుందన్నమాట. సో ఇలా చేయడం వల్ల మన టేస్ట్ రుచి ఇంకా పెరుగుతుంది చట్నీది. సో అందుకనే ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ట్రై చేస్తుంటేనే కదా ఇంట్లో వాళ్ళకి బోర్ కొట్టకుండా ఉంటుంది. సో చూడండి, వాటర్ అంతా ఇంకిపోతూ ఉన్నాయి, ఇంకా కొద్దిగా ఉన్నాయి, అవి కూడా ఇంకిపోవాలన్నమాట. సో అందుకనే బాగా ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. అండ్ ఇవి చల్లారేలోపు మనము పల్లీలకి పొట్టు తీసేసుకుందాం అనమాట. సో అలా ఒక పని చేస్తున్నాము అంటే ఇంకొక పని ఆల్టర్నేట్గా అయిపోతుంటేనే ఆడవాళ్ళకి పనులు త్వరగా దిగుతాయి అనమాట. సో చూడండి, పల్లీలు చల్లగా అయిపోయాయి. ఈ పల్లీలను పొట్టు ఇలా నలుపుకోండి. అండ్ ఇక్కడ ఒక మెయిన్ పాయింట్ ఏం గుర్తుంచుకోవాలంటే పల్లీలు అన్నిటికీ పొట్టు తీయకండి. సగం పల్లీలు పొట్టు తీయండి, సగం పల్లీలు అలాగే పెట్టండి. ఆ పొట్టుతోనే టేస్ట్ ఉంటుంది. సో తర్వాత ఇలా జల్లించుకున్నాను. చూడండి, సగం పల్లీలు పూర్తిగా పొట్టుపోయాయి, ఇంకొక సగం పల్లీలు అట్లాగే ఉన్నాయి. అలాగే ఉంటేనే ఈ చట్నీకి టేస్ట్. ఇప్పుడు ఆ పల్లీలన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకుందాం. వేసేసుకొని తగినంత ఉప్పు చూసేసుకోండి. పచ్చిమిర్చి వేయించినప్పుడు కూడా కొద్దిగా వేసాం కదా. తర్వాత ఇందాక వేయించి చల్లార్చుకున్న పచ్చిమిర్చి, చింతపండు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేయాలి. అదేంటంటే పుట్నాల పప్పు, పప్పులు అంటారు కదా, అవి ఒక గుప్పెడు పప్పులు కూడా వేసి మిక్సీ పట్టుకోండి. ఒకసారి ఇలా కోర్స్గా బ్లెండ్ చేసిన తర్వాత ఇప్పుడు తగినన్ని వాటర్, మీ చట్నీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేయండి. ఒకటేసారి ఎక్కువ వేసామంటే పల్లీలు సరిగా మెదగవు అనమాట. సో అందుకని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ చట్నీని ఇలా పూర్తి మెత్తగా కాకుండా కొద్దిగా లైట్గా క్రష్ అయ్యేటట్టు బాగా ఇలా ఉండాలన్నమాట. చూస్తుంటేనే రవ్వలు రవ్వలు ఉంది కదా, అలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చట్నీకి తాలింపు వేస్తున్నా అండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయండి. అవి చిడపట్లాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే మన తాలింపు అనేది రెడీ అయిపోతుంది. ఈ తాలింపు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా వేగిన పోపుని మనం చట్నీ ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఈ పోపు అంతా ఆ చట్నీలోకి వేసి బాగా మిక్స్ చేసుకుంటే మన పాత కాలం నాటి పల్లీల చట్నీ చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే టేస్ట్ సూపర్గా వచ్చింది ఫస్ట్ టైం చూస్తున్నా కూడా. మీరు ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.